కానీ ఇక్కడ ఈటల రాజేందర్ కానీ మనకు ఉండడం చాలా సంతోషం. మరి ఇంటింటా మనం తిరిగి ఏదైతే ఇద్దరికి మనం ప్రచారం చేసుకోవాలి, స్థానికంగా మనం ఉన్నాం కాబట్టి ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరిలో వారికి కూడా మనం చేయాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే ఈయన స్థానికుడు కాదు, స్థానికుడు కాదంటే ఎస్, హుజురాబాద్ లో ఎలక్షన్స్ జరిగినప్పుడు ఇక్కడ ఉండి ఇక్కడ ఇల్లు కట్టుకొని మేడ్చల్లో అక్కడ కూడా గెలిచి వచ్చిండు, కానీ స్థానికుడు ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు మన ఈటల రాజేందర్. అంటే మన అదృష్టం ఏంటంటే అక్కడ పనిచేస్తుంటే ఇంటింట ఇంటి గడప గడప నేను ముప్పై రోజులు అక్కడనే ఉండి పనిచేసిన మొన్న హుజురాబాద్ ఎలక్షన్లో. ప్రతి ఒక్కరు ఇలాంటి నాయకుడు మాకు కావాలి, ఇలాంటి నాయకుడు మాకు కావాలని ప్రతి ఒక్కరి నోట వింటుంటే అబ్బా ఇలాంటి నాయకుడు మనకు కూడా వస్తే ఎంత బాగుండురా అని ఆ రోజు మనసులో అనుకున్నా. కానీ ఇది తిరిగి తిరిగి మన మేడ్చల్ నుంచి ఎంపీగా వస్తున్నాడు అంటే ఆయన మామూలు నాయకుడు కాదు, జనం జనం ప్రజా ఆదరణ పొందిన నాయకుడుగా నేను ఆ రోజు అనుకున్నా. కాబట్టి గౌండ్లకి బీజేపీ నుంచి మనం సర్దార్ పాపన్న జయంతి ఉత్సవాలు నేను గీతాసేల్ కన్వీనర్ అయినప్పటి నుంచి కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా అక్కడ మొదలు పెట్టుకుంటూ వస్తున్నాము. మన ఐక్యత.